నాకే అప్పుడే వచ్చేసిందా ఒక్క రావాలేదేటండి ఆ కంగారు ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి వెళ్ళిపోతాం ఏంటి పెట్టి గిట్టు ఏదైనా ఊరి లేదు ఇక్కడ ఉండిపోవడానికి వచ్చాను అదే కదా ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు పెట్టుబడుకోండి ఇక్కడే ఉండు ఒక్కరు ఇప్పుడే వస్తాను ఏది ఏమైనా టెన్షన్ తగ్గింది నేను వెళ్ళిపోవడానికి వచ్చానా అవును నేను వస్తున్నానని ముందే తెలిసే గారు ఉండుతున్నారు అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇంటి ఓనర్ సడన్ గా ఇల్లు ఖాళీ చేస్తే రాకేం చేస్తాను ఈ గారెంతో పాటు కాస్త ఉల్లి చెట్టు చేసి ఉండాల్సిందండి ఏడ్ మీ ఇంటి ఓనర్ ఖాళీ చేస్తే నువ్వు ఏదైనా లాడ్జీల రూమ్ తీసుకుని అక్కడి నుంచి ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వచ్చావాడి నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు తప్పు ఎల్లుండగా లాడ్జీలో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు కంగారు పడక ఏం చేయమంటావు ఆవిడ వచ్చేస్తుంది ఇంటి ఆవిడ అదే ఇంటి ఓనరు వస్తే ఏంటట వచ్చే నెలలో ఈ ఇంటికి ఎలాగో వచ్చేదానే కదా కాకపోతే నేను అడ్వాన్స్ గా వచ్చాను అంటే ఎక్కువ ఇస్తామని చెప్పచ్చులేండి అది కాదు స్వాతి ఈ ఇంటి వనరు అతని పెళ్ల మహాచండాసనరాలు నేను ఒక్కడి ఇల్లు ఇచ్చారు నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరు అయిపోతుంది ఇదేమిటి ఇంటి వానది వాళ్ళ ఇంట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికి వచ్చి ఇక్కడ పడి ఆవిడ వయసు ఎంత నూట డెబ్బై సంవత్సరాలు నువ్వు బయలుదేరు తప్పండి అటువంటి ఇది బ్రహ్మచారి కొంపైన బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే ఎవరైనా లేడీస్ చేసి సర్దించారా ఎవరు సర్దితే ఏంటి మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు అయ్యో పెట్టి తీసుకున్నామండి బాత్రూమ్ షాంపూ ఉందా సీకర్ సోపునా పర్వాలేదు ఏమిటి పర్వాలేదు నా బంధ ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను నువ్వు అద్దెలు బయలుదేరి చెప్తాను బయలుదేరు ఏంటండి ఆ కంగారు ఇదిగో డైలాగ్ లో చూపదా ఎవరు హౌస్ వాళ్ళు అతను మగాడు కదా వచ్చేసిందంటారు ఏదో కంగారులో అన్నాను ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ తప్పగ ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో నువ్వు కర్మ నాకేం పట్టిందండి అబ్బా కర్మ నీకు కాదు నాకు పట్టింది ఇదిగో నువ్వు బాత్రూమ్ లో సౌండ్ వచ్చేస్తున్నా అన్ని సార్లు బెల్ కానీ తలపి తీయలేదు లోపల ఏం చేస్తున్నారు బాత్రూమ్ లో గారులు బాత్రూమ్ లో అది వండుతున్నారా కారులు వండడంలో నిమగ్నం అయిపోయి ఆ వేడికి ఆ చెమటకి తట్టుకోలేక ఇట బట్టలు ఒకటి ఆ పని మీరు చేస్తానన్నారు బుద్ధి లేదా సర్లేండి ఆ సంగతి తర్వాత చూస్తాను ముందు బట్టలు ఉతికేస్తాను పట్టపగలు బట్టలు ఉతకడం బట్టలు పట్టపగలు కాకపోతే అర్ధరాత్రి ఉతుకుతారా అయినా బాత్రూమ్ ఏదో సీక్రెట్ ఉన్నట్టు అలా కంగారు పడుతున్నారేంటి బాత్రూమ్ లో సీక్రెట్ అటువంటి కిర్తి ప్యాకెట్ నాకిచ్చి వెళ్ళి కాదు ఉతికితే తప్పేంటి పైగా నీ చేతులు చూడు రోజు బట్టలు ఉతికి ఉతికి తమలపాకుల్లాంటి నీ చేతులు తాటాకు మట్టలా అయిపోయా కీర్తి అయినా మీరు బట్టలు నాకు అస్సలు నచ్చదండి